ఇప్పుడు మీకు చెప్పేది ఏంటంటే, మీకన్నా ముందు బీడీలు వేసినటువంటి మీ అమ్మలు కావచ్చు, మీ అత్తమ్మలు కావచ్చు, వాళ్ళు ఏం చదువు రానోళ్ళు. భార్గవక్క, మీలాంటి కొద్దిగా తెలుసుకోవాలి. కొద్దిగా చదువు వచ్చిన పిల్లలు ఇప్పటి వాళ్ళు అందరూ ఏం చేయాలంటే, ఎందుకంటే అప్పటోళ్లకు చదువు రాదు, కానీ వాళ్ళు కొట్లాడి ఐడెంటిటీ కార్డులు, అపాయింట్మెంట్లు, పిఎఫ్, సర్వీసు, పెన్షను ఇవన్నీ వాళ్ళు సాధించినాయి. ఈరోజు మన పాలక పార్టీలు అనుసరిస్తున్నటువంటి కార్మిక వ్యతిరేక విధానాల మూలంగా తీవ్రంగా మనం నష్టపోతున్నాము. ఇగో ఇప్పుడు ఎట్లయితే ఇగో ఈ అక్క ఈ మనకు బాండ్ పేపర్లు ఇచ్చారో, చాలా మందికి బాండ్ పేపర్లు కూడా లేనటువంటి వాళ్ళు, పిఎఫ్ పైసలు సరిగా రానటువంటి వాళ్ళు, ఒక్కొక్క కంపెనీలో నాలుగేళ్ళు, ఐదేళ్ళు, మూడేళ్ళు, రెండేళ్ళు పనిచేసి మళ్ళీ ఇంకొక కంపెనీలకు పోతే అందులో ఒక తీరుగా పేరు, ఇందులో ఇంకొక తీరుగా పేరు. ఎందుకంటే బీడీ పరిశ్రమలో పనిచేసే కార్మికులందరూ కూడా చదువు రానటువంటి నిరక్షరాస్యులు అందరూ. చదువు రాక మన దాదలు నీ పేరు ఏం పేరు అంటే మన పేరు ఏ పేరు ఉంటే ఆ పేరు చెప్తున్నాం. మీ మారువేరు ఏం చేసారు? ఈడ మీ మారువేరు రాయకుండా మీరు ఏ ఊరికి వెళ్ళి వచ్చారో మీ అమ్మగారు ఊరు పేర్లు రాశారు. తర్వాత మీ మారువేర్లలో కూడా ఇంట్లో చిన్న లక్ష్మి, పెద్ద లక్ష్మి, లేకపోతే కళ్యాపూర్ గంగమణి, పూనపల్లి పోసాని, ఇట్లా మీ పుట్టింటి పేర్లు రాశారు. డేట్ ఆఫ్ బర్త్ కూడా మనం చదువుకున్న వాళ్ళం కాదు కనుక ఎంతో కొంత ఇన్ని సంవత్సరాలను రాసేసారు. ఇట్లా పేర్లు తప్పులుండి వయసు ఎక్క తక్కువ ఉన్నటువంటి వాళ్ళయి ఆ పిఎఫ్ పైసలు ఇప్పుడు ఆధార్ కార్డు వచ్చిన తర్వాత పేరు వయసు కలవక ఏమైపోయినాయంటే ఆ పిఎఫ్ పైసలు మనకు లేపుకున్నందుకు అవకాశం లేదు. ఇప్పుడు వాళ్ళు ఏమంటున్నారు, పిఎఫ్లో ఎట్లున్నదో అట్లనే నీ ఆధార్ కార్డు తీసుకురమ్మని అంటున్నారు. ఆధార్ కార్డు ఏపిద్దామంటే ఇప్పుడు పనిచేస్తున్న కంపెనీలో ఇంకొక తిరిగి ఉంటుంది పేరు. ఇప్పుడు మనకు ఆధార్ కార్డు ప్రకారమే మీ అన్ని రికార్డులలో ఆఫీసులో ఉన్నాయి. పిఎఫ్ ఆఫీసులో ఇంకొక తిరిగి ఉన్నది. ఇప్పుడు ఇప్పుడు అది సరి చేసుకుంటే ఇవి దెబ్బతింటాయి, ఇది చేసుకుంటే అది దెబ్బతింటుంది. ఏం చేయాలో అర్థం కాని పరిస్థితి ఉంది. మనం ముందు నుయ్యి వెనుక గొయ్యి అనే పరిస్థితి బీడీ కార్మికులకు ఎదురైంది. దీని మూలంగా కార్మికులకు ఏమైపోయిందంటే మొత్తము దేశవ్యాప్తంగా అమ్మ అమ్మ జరా దేశవ్యాప్తంగా ముప్పై మూడు లక్షల కోట్ల రూపాయలు బీడీ పరిశ్రమలో పనిచేసినటువంటి కార్మికుల పిఎఫ్ పైసలు ఏవైతున్నాయో ముప్పై మూడు లక్షల వేల కోట్ల రూపాయలు పిఎఫ్ ఆఫీసులో పెండింగ్ లో ఉన్నాయి. ఇప్పుడు మన పైసలు మనకు రాక, గవర్నమెంట్ ఇయ్యక మురిగిపోతున్నాయి పిఎఫ్ ఆఫీసులో. దీని మీద కేంద్ర ప్రభుత్వము ఆజమాయిషి చేస్తున్నది. అట్లా చేయొద్దు అని మనం అంటున్నాము. మన మన పైసలు మనకే ఇవ్వాల, కార్మికుల పైసలు పిఎఫ్ పైసల మీద ఆజమాయిషి ప్రభుత్వం ఉండొద్దు అని అంటున్నాం. అందుకని మీకు ఇప్పుడు నాలుగు లేబర్ కోడ్లు తీసుకొచ్చింది గవర్నమెంట్, కేంద్ర ప్రభుత్వం. అంటే మనం యూనియన్ పెట్టుకునే హక్కు లేదు, పోరాడద్దు అంటున్నారు. సమ్మె చేయాలంటే ఇంతకుముందు పదిహేను రోజుల ముందు నోటీస్ ఇస్తుంటిమి, ఇప్పుడు అట్లా కాదట. సమ్మె చేయాలంటే ఆరు నెలల ముందు నోటీస్ ఇవ్వాలట. అయితేనే మనం సమ్మె చేయాల, లేకుంటే సమ్మె కూడా చేసేందుకు లేదు. అంటే మీ తరపున ఎవరు మాట్లాడద్దు, అడగద్దు అనేటటువంటి కండిషన్ సర్కార్ తీసుకొస్తుంది. ఇట్లా మనకు నష్టం చేసేటటువంటి ఈ నాలుగు లేబర్ కోడ్లను రద్దు చేయాలని చెప్పి మనం సర్కార్తో కొట్లాడుతున్నాం.